ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కింది బాక్సులో తప్పక కామెంట్ చేయండి. ఏదైనా ఒక సామ్రాజ్యం సమృద్ధిగా ఉండాలంటే మహారాజు యొక్క శౌర్య పరాక్రమాలతో పాటు మంత్రి యొక్క ఆలోచన, చాకచక్యం, తెలివితేటలు ఎంతో అవసరం. ఇది పూర్వం రాజుల కాలమైనా ఇప్పుడు మనం ఎన్నుకునే మంత్రులైనా, ముఖ్యమంత్రులైనా, ప్రధానమంత్రులైనా అప్పుడే రాజ్యం, ఇప్పుడు దేశం సుభిక్షంగా ఉంటుంది. ప్రజలు ఆనందంగా, సంతోషంగా జీవిస్తారు. పూర్వం మగధ సామ్రాజ్యంలో జరిగిన ఒక సంఘటన గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీరసింహుడు అనే ఒక మహారాజు మగధ సామ్రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. అతనికి అంగరక్షకులు కావాలి. దానికోసం మంత్రిని పిలిచి దండోరా వేయించండి, పోటీలు పెట్టండి, పెట్టి మంచి శక్తివంతమైన ఒక అతనిని ఎన్నుకొని నాకు అంగరక్షకుడుగా నియమించండి అని మంత్రికి ఆదేశిస్తాడు. ఆ విధంగానే మంత్రి రాజ్యమంతా దండోరా వేయిస్తాడు. చాలామంది ఔత్సాహికులు రాజుగారి దగ్గర ఉద్యోగం చేయాలని ఒక ఆశ ఉన్నవాళ్ళు ఎంతోమంది యువకులు పోటీలో పాల్గొనడానికి వస్తారు. ఆ వచ్చిన వారందరికీ మల్ల యుద్ధంలో, విలువిద్యలో, గుర్రపు స్వారీలో, కత్తి యుద్ధంలో ఇలా రకరకాల పోటీలు నిర్వహించి చివరికి ఇద్దరిని ఎన్నుకుంటారు. వారిద్దరూ కూడా ప్రతి పోటీలో సమానంగా ఉన్నారు. ఆ ఇద్దరిలో ఎవరిని అంగరక్షకుడు నిర్ణయించాలి అనేది తెలుసుకోవడం చాలా చాలా కష్టమైంది. వారి పేరు అజేయుడు, Vijayudu. ప్రతి పోటీలో సమానంగా నిలిచారనమాట. మహారాజుకి ఈ ఇద్దరు ఎవరిని నిర్ణయించాలో అర్థం కాక ఆ బాధ్యతను మంత్రికి అప్పచెప్తాడు. మంత్రి గారు, మీరే ఈ ఇద్దరిలో ఒకరిని నాకు అంగరక్షకుడుగా నియమించండి అని. అప్పుడు మంత్రి, సరే మహారాజా, ఇప్పుడే ఒక్క క్షణంలో వెళ్ళి వస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్ళి కొంత సమయం తర్వాత మళ్ళీ తిరిగి వస్తాడు. తిరిగి వచ్చి ఈ ఇద్దరిని ఎవరైతే సమానంగా ఉన్నారో ప్రతి పోటీలో కూడా అజేయుడు, Vijayudu వెంట పెట్టుకొని ఆ మైదానం బయటికి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి అక్కడ రెండు చెట్లు ఉంటాయి, వృక్షాలు.
చెప్తాడు, మీరు అక్కడ గొడ్డలు కూడా ఉన్నాయి, చెరి ఒక గొడ్డలు తీసుకోండి, తీసుకొని ఆ చెట్టుని ఒక్కొక్కరు ఒక్కొక్క చెట్టుని నరకండి అని ఆదేశిస్తాడు. అప్పుడు Vijayudu ఒక గొడ్డలు తీసుకుంటాడు, అజేయుడు కూడా ఒక గొడ్డలు తీసుకుంటాడు. ఇద్దరు ఆ చెట్ల దగ్గరికి వెళ్తారు. ఈ అజేయుడు చెట్టుని నరకడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు, ప్రయత్నిస్తూ ఉంటాడు, ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ ఆ చెట్టు ఏమాత్రం నేల కొరగదు. కానీ Vijayudu తన గొడ్డలితో ఒక్క పెట్టున చెట్టును కొట్టంగానే ఒకే దెబ్బతో ఆ వృక్షం నేల కూలుతుంది.
అప్పుడు మంత్రిగారు విజయుడే Vijetha అని ప్రకటిస్తాడు.
వారిద్దరిని రాజుగారి దగ్గరికి తీసుకొచ్చి, మహారాజా, ఈ విజయుడే సరైన వ్యక్తి, మీకు అంగరక్షకుడుగా నియమిస్తున్నాను అని చెప్తాడు. అప్పుడు మహారాజు ఆలోచనలో పడతాడు. ఏంటి ఈ చెట్లను నరికించడం ఏంటి, ఏంటి మీకు తెలీదా మన రాజ్యంలో చెట్లు నరకడం నిషేధమని అని కొంచెం కోపంగా అంటాడు. అప్పుడు మంత్రిగారు, అవును రాజా, రాజా అవును అవును మహారాజా తెలుసు, నాకు తెలుసు, కానీ ఇక్కడి నుంచి ఒక రోడ్డు వేయాలి, దానికి ఈ వృక్షాలను ఎలాగూ తొలగించాలి. కాకపోతే మీరు చెప్పిన ప్రకారం ఒక వృక్షానికి రెండు వృక్షాలు, రెండు మొక్కలు ఖచ్చితంగా వీడి చేత నేను నాటిస్తాను. అప్పుడు మహారాజు ఆలోచనలో పడతాడు. ఏంటి ఈ చెట్లను నరికించడం ఏంటి, ఇద్దరిలో విజయుడే సరైన వాడని నిర్ణయించడం ఏంటి, ఇది ఏమి ఎలా జరిగింది, ఎలా నిర్ణయించారు అని మహారాజు మంత్రిగా మంత్రిని అడుగుతాడు. అప్పుడు మంత్రి ఇలా చెప్తాడు, మహారాజా, శౌర్య పరాక్రమాలే కాకుండా అంగరక్షకుడికి నిశితంగా పరిశీలించే జ్ఞానం కూడా ఉండాలి. అందుకని నేనేం చేశానంటే ఒక కొన్ని గొడ్డలను అక్కడ పెట్టాను. దాంట్లో ఒక గొడ్డలి మాత్రమే పదునైన పదునైన గొడ్డలి, మిగతావన్నీ మొద్దు మొద్దుగా ఉన్నాయి. సో ఈ Vijayudu ఒక్క క్షణంలో దాన్ని పసిగట్టి పదునైన గొడ్డలిని తీసుకున్నాడు. అజేయుడు అది తెలియక ముద్దు గొడ్డలు తీసుకున్నాడు. అందుకని చెట్టు నరకలేకపోయాడు. Vijayudu ఒక దెబ్బతో చెట్టుని నేలకూల్చాడు. సో అలా నిశితంగా పరిశీలించే Shakthi అజేయుడు కంటే విజయుడికి ఎక్కువ ఉంది కాబట్టి, శౌర్య పరాక్రమాలలో ఇద్దరూ సమానులే కాబట్టి ఈ విజయుడిని నేను మీకు అంగరక్షకుడుగా నియమిస్తున్నాను అని ప్రకటిస్తాడు.
అప్పుడు మహారాజు మంత్రి యొక్క సమయస్ఫూర్తిని మెచ్చుకొని అభినందిస్తాడు.